Welcome to sports expert Bhaskar Yadav. ఈరోజు మనం కబడ్డీ ఆట గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. కబడ్డీ చరిత్ర. కబడ్డీ ఆట భారతదేశంలో పుట్టింది కనుక భారతీయ ఆటగా చెప్పవచ్చు. పూర్వం కబడ్డీ వివిధ రకములైన పద్ధతులలో కొండ గుహలలో వెన్నెల రాత్రుల యందు ఆడేవారని పురాణాల ద్వారా పేర్కొనబడినది. మహాభారత కాలం నుండి కబడ్డీ ఆట ఆడబడినట్లు చరిత్రలో ఆధారాలు ఉన్నాయి. ఈ ఆట మన దేశంలో బాగా అభివృద్ధి చెందుతుందని బ్రిటిష్ ప్రభుత్వం నిషేధించింది. కానీ ఈ ఆట మీద ఉన్న మక్కువతో రాత్రి సమయాల్లో ఆడుకునేవారు. మన దేశంలో ఈ ఆటను ఎక్కువగా పల్లెవారే ఆడేవారు. ఈ ఆటను వివిధ ప్రాంతాలలో ఒక్కో పేరుతో పిలుచుకునేవాళ్ళు. ఈ ఆటను ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలలో చెడుగుడు అని, కేరళ, పశ్చిమ బెంగాలలో హిడుగుడు గాని అని, మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాల్లో పంచకలి అని, మధ్యప్రదేశ్ ప్రాంతాలలో హతత్తు, ఉత్తర భారతదేశంలో కౌన్ బడగాన్ అని పిలిచేవారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మరిన్ని చూడాలంటే మా యూట్యూబ్ ఛానల్ని ఫాలో కండి.